తప్పుటకు మనిషి కాదమ్మా మౌనముగా నుండుటకు ట్రాయి కాదమ్మా మరచి ప్రభుకి మరుపు లేదమ్మా డబ్బులు డబ్బులు అక్కర్లేదేమ నువ్వు లేవే తిండి అది నువ్వు లేవా செல்ல போயே நெஹ்ருக நே பிளபாக்கு ஸ்டோரா தங்கிணை బేతలి సంఘం బేత ఎందుకంటే బేత సంఘం పేరు బాబు గారి పేరు చామేరి గారు నేను సంఘాలు నాకు తెలిసినంత మట్టికి నేను ఇక్కడ కానీ ఏదన్నా గొప్ప చెప్పుకున్నాను కొట్టిపోతాను ఎందుకంటే అయినా ఆ నరుడు ఆత్మ దేవుడు ఎత్తి చెప్పమన్నాడు కదా నువ్వు చెత్తాడు ఇక్కడ చచ్చినట్టే అక్కడ నువ్వు ఇక్కడ చచ్చినట్టే అయినా అది గురించి నేను ప్రతి కుటుంబం కొరకు ఎందుకంటే మీరు ఇంత క్రితం మీరు అందరూ నాకు తెలవక ఏమని దాన్ని అని దాన్ని దైవ సేవకులు అని దాన్ని ఆరు అని దాన్ని నాకు శాతం మటుకు శాతమే మీ గురించి ఎప్పుడైనా చేసుకున్నారా ఎవరో నేనా నా గురించి ఆ కరువుని అంటాను ఏమని నాయనా నీ రూపశాతాన్ని ప్రాణ శాతాన్ని ఎంత అన్న పెట్టి నడిపిస్తున్నావు అని డబ్బులు అక్కర్లేదు అక్కర్లేదు నువ్వు లేవేటండి నువ్వు లేవాడు ఎవరు గారు నాకు నేను చదువుకోలేదు నాకు ఒక్క తాతయ్య గారు ఉన్నా కానించి నేను ఒక మాట అడిగాను దేవుణ్ణి ఆ మాట ఏదో తెలిసా నా కడుపును పుట్టిన పిల్లలు లేదు కానీ நே பிதல் கோசம் பிள்ளம் கார்டே செய்யலை நீ தர நூரி ஆயின எந்த சம்சீலி போயிடும் ஏலி ஆயனக்கு அன்னம் பெடத்தான தேவதோ வச்சி ரொட்டி உடுக்குது ஏலியே ரொட்டி திணி மஞ்சள் தாக்கி சத்தி மயணம் முன்னெய்தா ஏலிய போஷிச்சு அனுப்பி போஷித்தடா ஏலிஆது மனுஷி கதா అంత గురుచు నాకు భయం లేదు ఏమీ లేదు చూరాకరికి చూరు దశలో ఇంకా వయసు అయిపోయిన తర్వాత లగలేరు కదా జగలేను కదా మరి వండుకోలేరు కదా జగలేను కదా వండుకోలేను కదా అప్పుడే అప్పుడు ఈ మాట ఓ ఏమని నాయనా నాకు నా గొప్ప దేవుడు నేను దేవుళ్ళు చేయాలమైపోయాను తెలియదు నాయనా నాకు లెగలేని పరిస్థితి వచ్చింది నేను వండుకోలేను అన్నటప్పటికి నువ్వు ఎవరినన్నా ఇక్కడ తీసుకొస్తావా మా అట్టు సంబంధులు కానీ బయటోళ్ళు కానీ ఎవరినాకే లేకపోతే నన్ను తీసుకొని అక్కడ బాగా ఏం చేస్తావో చెయ్యి ఎలాగ అలాగే చెయ్యలేవు అనుకో ప్రాణాన్ని తీసేసుకో నీకు నా నా వందనం

ఉన్నావు శనక పచ్చన్ను చేన మత్తుగా ఉన్నావు భ్రమ ఉన్నావు శనక ఆ సునామము ఆత్మలో ధ్యానించి అజ్ఞాన మొదలవే శనక శ్రీ సునామము ఆత్మలో ధ్యానించి లోకాన్ని ఎడవవే శనక శిలకా రెండు రోజులు బ్రతుకు మూడు రోజులు బ్రతుకు ఈ భూము నాగా ఆ జాగా నాగా దెబ్బలాడా కావు శిలకా దేవుడిచ్చిన జాగ మూడు మోరల జాగ అది నీకు నిత్యమే దేవ దేవుచ్చిన జాగ మూడు మోరల జాగ అది నీకు నిత్యమే శిలకావు శిలకా ధనము కలిగిన ఎడల దాయా గుణం దరి దరి శిలకా ధనము ఖైపోయి దారి ధరికి ఎవ్వరు గారు శిలక ధనము చెల్లిపోయి దారిద్రులవుతేరి ధరికి ఎవరు గారు శిలకా கலக ஜ மூவட்டாரவலேட்டாரோட்டோ நாடு ஜோக்கு ஆசை ரம்மா பிளச்சுக்கேரு அனுப்ப ஆடி செல ரெண்டுக்கேரு அனுப்பம் மனவ செலகா శలకా ఆ దేవుడి శలవయి అట్లు చనిపోతే నిప్పులే బంధువులు ఎక్కడు నలుగురు ఎమ్మటే పరుగురు కింద శిలకా మై గో మైలాని మైలు తాను చేసి మళ్ళీ తిరుగొద్దురే శలక మైలు మైలా మైలు తాన చేసి మళ్ళీ తిరుగుద్దురే శిలకాలకాయ నిబంధనాలు బ్రమ నినాలు నా పరిశుద్ధా అండి నిబంధనాలు క్రమిస్తామిస్తా క్రమిస్తా క్రమిస్తా నాయన నువ్వు అనంత జ్ఞానం ప్రభావ నాయనా అమ్మాయి గారు కన్న కన్నతండి

లేవు నా ఏ నీకు స్తోత్రాలు నువ్వు ఆత్మస్వరూపు కదయ్యా మా మధ్యలో నువ్వు ఉన్నావయ్యా నాని అమ్మాయి గారు బాబు మాకు బట్టలు పంపించారు అయ్యో నా ఏ తండ్రి బాబు నేషుడు అనిపించారు నేను నేను ఈ సారిని స్థితించుకున్నాను నీ రోడవు నేను తీర్చలేను నీ బిడ్డలనే నా కన్ను తండ్రి తల్లి కంటే తండ్రి కంటే ఆటోమేటిక్గా ప్రేమించిన దేవుడి అయ్యా నా కన్ను తండ్రికి స్తోత్రాలు ఈ బిడ్డలనే ఇప్పుడు ఈ బిడ్డలు అనుకోదు ప్రభానికి స్తోత్రాలు ఆడ బిడ్డల్ని నాకు అన్నదండి వారి కుటుంబాలని వారి చేసిన ఉద్యోగాలనే నీకు స్తోత్రాలు నీ పాత సన్నిధి కడిగి తీసుకుని వస్తున్నాను వారికి ఏం కావాలో నీ సమృద్ధుల నువ్వు సమృద్ధి అయిన దేవుడు అయ్యానికి స్తోత్రాలు నీ హువు గారు ఎక్కడా నేను ఎక్కడా ప్రభావం

ఇక్కడ ఉన్న ప్రతి పెద్ద మనవి నువ్వు విన్నావు ప్రతి ప్రార్థన నువ్వు విన్నావు అయ్యా మా ప్రార్థన నీ పాద సన్నిధి కడిపి సామ్రేణి కుటుంబ జ్ఞాపకం చేసుకో ఈ దినదీమునితో ఈ నెల దీమునితో ఈ సంతరం జీవునితో నింపు ప్రభా నీకే మహిమా ఘనత ప్రభావాలు నా ప్రభు నువ్వు ఏ శుక్రిస్తారా వేడుకున్నా తండ్రి మాట ఇచ్చి తప్పుటకు మనిషి కాదమ్మా మౌనముగా నుండుటకు రాయి కాదమ్మా మరచిపోవుటకు ప్రభుకి మరుపు లేదమ్మా విననే రక ఉండుటకు విసుగురాదమ్మా మాట ఇచ్చి తప్పుటకు మనిషి కాదమ్మా మౌనముగా నుండుటకు రాయి కాదమ్మా మరచిపోటకు ప్రభుకి మరుపు లేదమ్మా వినలేరత ఉండుటకు విసుగురాదమ్మా గురుతేనమ్మ నీ స్థితి గురుతేనమ్మా ఎరుకేనమ్మ నీ వెతలెరుకేనమ్మా నీ వంటి నీ తండ్రికి ప్రేమే నమ్మా తన చేతులలో నీ రూపం చెక్కాడమ్మా నీ వంటే నీ తండ్రి ప్రేమేనమ్మా తన చేతులలో నీ రూపం చెక్కాడమ్మాట ఇచ్చి తప్పుటకు మనిషి కాదమ్మా ఉండుటకు రాయి కాదమ్మా మరచి ప్రభుకి మరుపు లేదమ్మా విననేరక రక ఉండుటకు విసుగురాదమ్మా